హలో, నమస్తే, welcome back to America Telugu Ammai. నా పేరు గాయత్రి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మీకు ఇంకొక మ్, Dharmavaram saree చూపించబోతున్నాను. అది ఎలా ఉందో ఏంటో, దాని ఖరీదు ఎంతో చూసేద్దామా మరి.
Saree ఓపెన్ చేయడానికి ముందైతే మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలి. ఫ్రెండ్ ఇండియాకి వెళ్ళేటప్పుడు, అంటే మేము ఎప్పటి నుంచో చెప్తున్నాము, తను వాళ్ళ చుట్టాలు ఎవరు చీరలు నేస్తారనే విషయం మాకు తెలిసినప్పుడు మాకు కూడా చీరలు తేవచ్చు కదా అని. సో తను ఏంటంటే చీరలు తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పుడు ఏంటంటే అందరికీ different different varieties and colours అలా తీసుకొచ్చిందనమాట. సో అన్నీ అంటే కొన్నేమో ఎయిట్ థౌజండ్ అలా ఉన్నాయి, మరి కొన్నేమో ఎయిటీన్ థౌజండ్ ఉన్నాయి, ఇంకొకటేమో twenty thousand, twenty four thousand అలా ఉన్నాయన్నమాట. సో తను ఏంటంటే శారీస్ తీసుకొచ్చేటప్పుడు తను తెస్తుందని తెలుసు, కానీ మాకు ఫొటోస్ అలాంటివన్నీ చూపిస్తుందేమో, లేకపోతే ఏమైనా బొటిక్ లాగా ఉంటుందేమో, ఇలాంటివన్నీ నేను అనుకున్నాను. నాకు అస్సలు క్లూ లేదు తను ఎలాంటి శారీస్ తీసుకొస్తుంది, ఎంత ప్రైస్లో నా కోసం తీసుకొస్తుంది, అవన్నీ నాకు అస్సలు తెలియదు అనమాట. నేను ఇంకా వెయిట్ చేస్తుండే తను చూపిస్తుందేమో అని. సో తను వచ్చేసాక శారీస్ తెచ్చాను అంటే సరే అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అందరూ వాళ్ళ వాళ్ళకి నచ్చింది ఒకటి పట్టుకెళ్ళారు. ఆల్రెడీ కొందరు తనకి కలర్స్ చెప్పినట్టున్నారు. అక్కడికి వెళ్ళాక నాకు ఆ విషయం అర్థమైంది, కొందరు కలర్స్ చెప్పినట్టున్నారు. సో యా నా నాకేమో green and purple colour saree తీసుకొచ్చింది. అలాంటివే టూ సిమిలర్ కలర్స్ తీసుకొచ్చింది. Sorry, same design different colours తీసుకొచ్చింది. ఒక కలర్ ఏమో ఇంకొక ఫ్రెండ్ తీసుకుంది, నేనేమో గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ అని ఇంకా అదే మిగిలింది, నేను అది తెచ్చుకున్నాను. సో తను ఏంటంటే వాళ్ళ చుట్టాలు నేసినా సరే తను మొత్తం డబ్బులు అక్కడ పెట్టి తీసుకొచ్చిందంట. సో నాకు ఈ విషయాలన్నీ తెలీదు. సో నేను ఏం చేశానంటే శారీ నాకు అంటే ఎక్కువ ప్రైస్ కొనేసి, శారీస్కి ఎక్కువ ప్రైస్ పెట్టేసి కొనేసి అది వన్ టైం వేసుకొని అలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది క్లాజెట్లో తప్పితే పెద్దగా యూజ్ ఉండదు. అలాంటి మైండ్ సెట్ ఉన్న నేను అంత ప్రైస్ పెట్టాలా వద్దని ఆలోచించాను. కానీ తను ఆల్రెడీ అక్కడ డబ్బులు పెట్టేసి తీసుకో అంటే మా కోసమని తను అక్కడ డబ్బులు కట్టేసి శారీస్ తీసుకొచ్చిందని తను నాకు చెప్పిందనమాట. సో ఇంకా తన్ని విరికిచ్చడం అలా ఇష్టం లేదు, నేను ఫస్ట్ రిటర్న్ ఇచ్చేద్దాం అనుకున్నాను. సో అన్ని విషయాలు తెలిసాక ఇంకా బాగుండదులే, ఇంకా ఎలానో అక్కడ నుంచి మన కోసం తీసుకొచ్చింది, మళ్ళీ తన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేను శారీ తీసేసుకున్నాను. సో తీసుకున్నప్పుడు సేమ్ కలర్స్ ఉన్నాయన్నావుగా, కావాలంటే నువ్వు వేరే కలర్ శారీ కూడా తీసుకో, నా దగ్గర ఉన్నది నీకు నచ్చితే అని తను అలా చెప్పింది. సో నేను తను శారీస్ అక్కడ వాళ్ళ ఇంట్లో చూపించినప్పుడు నాకు ఈ కలర్ కూడా చూపించింది. నాకు ఇది చాలా నచ్చిందనమాట. వాళ్ళ ఇంట్లో ఇది మార్నింగ్ చూసినప్పుడు డే టైంలో ఇది వచ్చేసి పీచ్ కలర్లో కనిపించింది, peach and red colour. So నాకు ఇది చాలా నచ్చిందని తనకి నేను ఒక రెండు మూడు సార్లు చెప్పాను. చెప్తే మా మదర్ రేపు వెళ్ళిపోతున్నారు కదా అని తను మా మదర్ని పలకరించడానికని వచ్చిందనమాట. సో వస్తా వస్తా తను అనింది, నీకు శారీ నచ్చితే ఇది తీసుకో, నీకు పర్లేదు, నీకు అది నచ్చితే అది తీసుకో, ఇది నచ్చితే ఇది తీసుకో అని ఒక రెండు శారీస్ చూపించ అట్లా శారీస్ గురించి మాట్లాడుకున్నాము. సో సరే తీసుకురా, నచ్చితే తీసుకుంటాను, నేను ఇది కూడా తీసుకున్నాను అనమాట.
ఇది వచ్చేసి ధర్మవరం శారీ అండి. చాలా స్టోరీ చెప్పేసాను, సారీ. సో ఇది ధర్మవరం శారీ, ఇది కూడా ఇది కూడా చాలా బాగుంది, కాంబినేషన్ బాగుందన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి నాకు టిష్యూ శారీస్ అంటే చాలా ఇష్టం అనమాట. అందులో గోల్డ్ కలర్ కానీ సిల్వర్ కలర్ కానీ ఇలాంటి కాంబినేషన్స్ చాలా చాలా నచ్చుతాయి. ఇది వచ్చేసి టిష్యూ శారీ లాగే ఉంది కానీ ఇది ప్యూర్ పట్టు అండి, గోల్డ్ కలర్ అనమాట. ఈ గోల్డ్ కలర్ పైన అంటే ఇది త్రీ త్రీ థ్రెడ్ శారీ అనమాట. ఎందుకంటే దీనిపైన మూడు రకాల దారాలు వాడారు. ఒకటి వచ్చేసి సిల్వర్ కలరు, ఒకటి గోల్డ్ కలరు, ఇంకోటి వచ్చేసి రెడ్ అనమాట. ఇది రెడ్ అంటే ప్యూర్ రెడ్ కాదండి, ఇది పింకిష్ రెడ్ ఉందన్నమాట. సో శారీ బార్డర్ అంతా కూడా ఇలా ఉంది. శారీ లవర్స్ కోసం అని ఈ వీడియో తీస్తున్నాను. నాకు కూడా పర్సనల్లీ చాలా నచ్చింది. సో శారీ పైన అన్ని చక్రాల్లాగా ఉన్నాయి, లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, ఇలా ఉందన్నమాట. ఈ చక్రాల మధ్యలో చూస్తే ఇలా గణేషులాగా కనిపిస్తున్నారు, కానీ ఇది గణేషుడిది బొమ్మ ఏం కాదు, ఇది లీఫ్ లాగా ఉంది చూడండి. సో శారీ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్లో ఉంది, బాగుంది, డీసెంట్ కలర్ అనమాట. నేను ఒక నా సిస్టర్కి చూపించాను, మా ఒక సిస్టర్కి చూపించాను. తను ఏమనిందంటే, వెయిట్ చెయ్యి, అమ్మ ఎలానో వస్తుంది, నీకు ఇంకా ఆప్షన్స్ ఉంటాయి కదా ఇంత కాస్ట్ పెడితే. కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఇది. వెయిట్ చెయ్యి, ఇంత కాస్ట్ పెడుతున్నావు కదా, నీకు షాప్లో ఇంకా ఆప్షన్స్ ఉంటాయి, నీకు కావాలంటే కొనుక్కోవచ్చు అని. ఇంకొక సిస్టర్కి చూపించలేదు, ఇప్పుడు వాళ్ళకి అక్కడ ఇండియాలో మార్నింగ్ అవుతుంది కదా, తనకి కూడా చూపిస్తాను. మా మదర్కి చూపించాను, తనకి నచ్చింది, కావాలంటే తీసుకోలేకపోలేదని మా అమ్మ అన్నారనమాట. సో అదే ఆలోచిస్తున్నాను నేను, బట్ తీసుకోవాలని అయితే డిసైడ్ అయ్యాను. Let's see. ఇంకొకటి లగేజ్ ఫుల్ అయిపోయిందండి అమ్మది. అసలు ఇంత సామాన్లు కూడా పట్టట్లేదు అనమాట, అంత ఇరికిచ్చి ఇరికిచ్చి పెట్టాము. మధ్యలో జిప్ జిప్ ఫెయిల్ అయితే ఎలాగో నాకు తెలీదు, అటు అంత ఇరికిచ్చి ఇరికిచ్చి కుక్కి పెట్టేశామన్నమాట. అక్కడ వెళ్ళాక వెయిట్ ఎక్కువైతే కనుక సామాన్లు కొన్ని తీసేయాల్సి ఉంటుందని అలా సదిరి పెట్టాము. అంటే ముందే ఏది తీయాలో ఏది ఉంచాలో మనం ప్లాన్ చేసుకుంటాం కదా, ఆ విధంగా. సో ఇది వచ్చేసి శారీ అంతా ఇలా ఉందండి, దీని బాడీ అంతా ఇలా ఉంది. మీకు ఇప్పుడు నేను బ్లౌజ్ చూపిస్తాను. సో శారీ అంతా ఇలా ఉందన్నమాట. శారీ బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ అండి. ఇది చెప్పాను కదా మీకు, ఏంటంటే ఇది పింకిష్ రెడ్ అనమాట. దీని బార్డర్ వచ్చి ఇలా ఉంది. ఇవి పెద్ద బార్డర్స్ కాదండి, డీసెంట్ ఉన్నాయి బార్డర్. ఇప్పుడు శారీస్కి చాలా బిగ్ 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 బార్డర్స్ వస్తున్నాయి కదా, అలా కాకుండా ఏవో ఇంత ఉంది, నా చెయ్యి అంత ఉందన్నమాట. ఇటు సైడ్ ఇలా ఉంది, అదర్ సైడ్ కూడా ఇంచుమించు అలానే ఉంది, పెద్దగా ఏమైతే ఏం లేవండి చూడండి.
సో ఇది ప్యూర్ Dharmavaram saree కదండి. ఇక్కడ చూడండి డిజైన్ ఇలా ఉంది, మొత్తం లీవ్స్, ఏమంటారు దీన్ని, మామిడి పిందెలు, ఆకులు అలా ఉన్నాయి. చాలా బాగుంది. ఇది నేను ఈవినింగ్ పూట చూపిస్తున్నాను. ఇది డే లైట్లో ఒకలాగా ఉంది, ఈవినింగ్ పూట ఇంకొక లాగా కనిపిస్తుంది. షైనీ షైనీగా ఉంది, డీసెంట్గా ఉంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందన్నాను కదా. ఇప్పుడు దీన్ని మీకు నేను కొంగు చూపిస్తాను. కొంగు చాలా బాగుంది, అంటే పళ్ళు అనమాట. ఈ శారీస్ ఓపెన్ చేశాక పెట్టడం రాకపోతే కష్టము, సో నెమ్మదిగా ఓపెన్ చేస్తున్నాను. ఇది పళ్ళు అనమాట. పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. చిలుకలు ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది సడన్గా చూస్తే పైతానీ శారీ అంటారు చూసారా, నాకు అలా అనిపించింది, కానీ అది కాదు. పళ్ళు అంతా కూడా ఇలా వచ్చింది. కొంచెం ఇది పళ్ళు చివరి ఇలా ఉంది, ఇంకొక పక్కనేమో ఇలా ఉంది చూడండి. సో బ్లౌజ్ వచ్చేసి పింక్, సారీ పింకిష్ రెడ్ అనమాట, ప్లెయిన్ పింకిష్ రెడ్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. ఇది కూడా క్వాలిటీ చాలా చాలా బాగుందండి. చెప్పాలి అంటే మనము ట్వంటీ ఫోర్ థౌజండ్ అసలు పదిహేను వేలు బయట, పదిహేను వేలు తర్వాత నుంచి శారీస్ అన్నీ కూడా ఈవెన్ పదివేలల్లో కూడా మంచి క్వాలిటీ శారీస్ వస్తాయండి, ఏం రాకపోవు. సో ఇది ట్వంటీ ఫోర్ థౌజండ్ శారీ అంటే దీని క్వాలిటీ మాత్రం నాకు నచ్చింది అండ్ కాంబినేషన్ నచ్చింది. కాకపోతే నాకేంటంటే ఇది ఈ పీస్ వచ్చేసి ఇప్పుడు ఈ శారీ నేను ఇలా చూస్తున్నప్పుడు నాకు ఇది వచ్చేసి ఇది చాలా స్పెషల్ అంటే యూనిక్గా ఉన్న పీస్ అట్లా అనిపించలేదు. ఎందుకంటే ఇది నాకు ఈ కొంగు చాలా నచ్చింది, కానీ ఇది సడన్గా చూడంగానే పైతానీ శారీ లాగా కనిపించింది అనమాట. అండ్ ఇలాంటి గోల్డ్ శారీస్ అయితే ఇప్పుడు ఓ బోల్డ్ అన్ని వెరైటీస్ వస్తున్నాయి. కానీ నచ్చింది, ఎక్కడో నచ్చింది. యూనిక్గా అంటే అట్లా ఇందాక అంటే ఇంతకు ముందు వీడియోలో ఏదైతే మీకు నేను శారీ చూపించానో గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్, అది చాలా యూనిక్గా ఉంది ఆ కాంబినేషన్. ఈ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంది, కానీ ఇది నాకు ఓ ఓకే ఇది యూనిక్గా ఉందని అట్లా అనిపించలేదు, కానీ బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ కదండి, ఇవి నేసిన శారీస్ కాబట్టి అసలు క్వాలిటీ అయితే చాలా అదురుసున్నాయి.
ఈ శారీస్ అన్నీ నేను ఏదో సరదాగా చూపిస్తున్నానండి. నాకు ఇష్టం చీరలు, క్లోతింగ్, అదం జ్యువెలరీ అదంతా ఇష్టము. నా వీడియోస్లో నేను ఎప్పుడు శారీస్ చూపించడం అట్లా చేయలేదన్నమాట. బట్ ఇవన్నీ చాలా బాగున్నాయి, తీసుకున్నాను కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. ఈ శారీ మాత్రం అంటే ఒకసారి నా సిస్టర్స్కి అలా కూడా చూపించాలి. చూయించేసిన తర్వాత నేను ఫైనల్గా డిసైడ్ అయితే చేస్తాను. కానీ తీసుకోవాలనే ఉంది నా మైండ్లో. వాళ్ళకి చూయించాక వాళ్ళు ఏమంటారో అంటే, అమ్మ ఇండియాకే వస్తుంది కదా, ఇండియా నుంచి ఇక్కడ నుంచి ఇండియాకి పంపించడం కంటే ఇండియాలోనే, ఇప్పుడు ఇండియాకే వస్తున్నప్పుడు మనకి బోల్డ్ అనే ఆప్షన్స్ ఉంటాయి కదా, అంత అర్జెంటుగా ఆల్రెడీ ఒక శారీ అయితే కొనేసుకున్నావు కదా, దీనికోసం అయితే ఎందుకు తొందరపడుతున్నావు అని నా ఒక ఒక సిస్టర్ అన్నదనమాట. కానీ నచ్చింది కదా, ఎక్కడైతే ఏముంది అని నేను అంటా ఉన్నాను. సో సరే, ఇంకొక సిస్టర్ వాళ్ళకి ప్రొద్దున అవుతుంది కదా అప్పుడు చూద్దామని తను ఫ్రెండ్ ఇన్ ఇంతకు ముందే వచ్చి అమ్మని పలకరించి ఇది డ్రాప్ చేసి వెళ్ళిందనమాట. ఇక్కడ చూడండి థ్రెడ్ ఎంత బాగుంది అసలు, క్వాలిటీ అర్థమైపోతుంది శారీలో. అంతేనండి, ఏ కాస్ట్కి ఏ శారీ ఎలా ఉండాలో అర్థమవుతుంది. మనం ఇంత కాస్ట్ పెడితే శారీ క్వాలిటీ ఎలా ఉంటుంది అని. అసలు భలే షైన్ ఉంది. పొద్దున వచ్చేసి ఒక రకంగా షైన్ ఉంది. నేను పొద్దున వీడియో కూడా నేను యాడ్ చేస్తాను దీంట్లో. అండ్ సాయంత్రం వచ్చేసరికి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది బ్రైడల్ శారీ, అంటే గృహప్రవేశానికి లేదంటే పెళ్ళికి ఎలాంటి అకేషన్కైనా వేసుకునే శారీ. చాలా బాగుంది, నచ్చింది నాకు. మేము అమెరికాలో ఉంటాం కదండి, ఇండియాలో అయితే బోల్డ్ అన్ని షాప్స్ ఉంటాయి, అమెరికాలో ఇన్ని షాప్స్ ఉండవు కదా. సో ఇలాంటి శారీస్ చూపి అంటే ఎవరైనా తీసుకొచ్చినా ఎవరైనా దగ్గర ఇంత కలెక్షన్ ఉందన్నా నాకు చూపి బుద్ధి అవుతూ ఉంటుంది. సో ఎలానో మనం తీసుకున్నాం కదా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇది ఫైనల్ చేస్తే నేను ఇండియాకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు అమ్మ రేపు అమ్మ వెళ్ళేటప్పుడు రేపు అమ్మతో పంపించేయాలి దీన్ని, బ్లౌజు ఫాల్ అంతా కూడా స్టిచ్ చేయడానికి. సో ఇదనమాట శారీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. ఇక్కడైతే పెద్దగా స్టోర్ రూమ్స్ లేవండి, కాకపోతే బొటిక్స్ ఉన్నాయి. చాలామంది ఇండియా నుంచి చీరలు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఎప్పుడైనా నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా బొటిక్ ఉంటే మీకు శారీస్ తప్పకుండా చూపిస్తాను, డ్రెస్సెస్ శారీస్ అట్లాగా, అంటే ఇక్కడ ఎలా అమ్ముతారు ఏంటి అనేది. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నాకు కూడా నచ్చింది, మీకు చెప్తూ నేను మళ్ళీ చూస్తున్నాను అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. శారీ పెద్దగా ఉందండి, ఇది కూడా హైట్ ఉన్న వాళ్ళకి బాగా సరిపోతుంది. బాడీ అంతా ఇలా ఉంది.
చూసారు కదా, అక్కడ ఉంది. అలా అక్కడ ఇక్కడ ఇంచుమించు పెద్ద పెద్ద బార్డర్స్ అయితే కాదనమాట. అసలు ఇప్పుడు చిన్న బార్డర్స్ నాకైతే సన్న అంచు అంటే ఇట్లా ఓన్లీ సన్న సన్న బార్డర్స్ ఉంటాయి కదా, అలాంటివి నాకు చాలా ఇష్టం. ఇంత ఇంత బార్డర్స్ నాకు ఇష్టం ఉండేదే కాదు. కానీ ఇప్పుడు చాలా వరకు శారీస్ పెద్ద పెద్ద బార్డర్ శారీసే వస్తున్నాయి కదా. భలే మెరుస్తుంది అసలు చీర మాత్రం చక్కగా ఉంది. ఎంతైనా హ్యాండ్లూమ్ శారీస్ హ్యాండ్లూమ్ శారీసేనండి. ఇప్పుడు ఏంటంటే ధర్మవరంలో హ్యాండ్లూమ్ శారీస్, పవర్లూమ్ శారీస్ ఇలాంటివన్నీ బాగా బల్క్లో దొరుకుతాయి కదా. అంటే అసలు నిజంగా కొనుక్కునే వాళ్ళు ఉంటే చక్కగా మనం బల్క్లో కొనేసుకొని కలర్స్ కలర్స్ ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇప్పుడు ఫ్రెండ్ కూడా ఇంచుమించు అలానే చేసింది. కాకపోతే మరి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో తీసుకొచ్చింది తను. యా, శారీ అయితే ఇదండి. నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. సో మీరేం షాపింగ్ చేశారు శ్రావణ మాసంకి? ఇప్పుడు ఈ కమింగ్ ఫ్రైడే ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదా. సో అమ్మవారికి పెట్టుకోవడానికి ఈ చీరైనా బాగుంటుంది, ఇంతకుముందు కొన్న గ్రీన్ శారీ కూడా బాగుంటుంది. కానీ అమ్మ వెళ్ళిపోతే రెండు చీరలకి బ్లౌజ్ ఇచ్చేస్తాను నేను అని. వేరే శారీస్ ఉన్నాయి ఇంకా నా దగ్గర కొత్త శారీస్ పెట్టుకోవడానికి. అమ్మ వచ్చేటప్పుడు నాకు చీరలు తీసుకొచ్చారనమాట. సో ఆ శారీస్ అయితే దేవుడి దగ్గర పెట్టుకోవడానికి జరుగుతుంది. సో ఇది ఈ శారీ ఎలా ఉందో చెప్పండి నాకు ప్లీజ్. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. సో మీ టేస్ట్ ఏంటిదో నాకు కూడా తెలుస్తుంది లేడీస్, మర్చిపోకండి. Thank you for watching. మరికొన్ని విశేషాలతో మరొక వీడియో కలుద్దాం.